బాబాయ్, యూరియా దొరుకుతుందా?
అది దొరుకుతుందండి బాగానే.
ఏ దొరకట్లేదు అది ఇది అంటగా.
ఎక్కడ మా గ్రామంలో దొరుకుతుందండి, చక్కగా జరుగుతుంది. ఎకరానికి అరకట్టకాడికి ఇస్తున్నారు, చక్కగా క్లీనింగ్ చేస్తున్నారండి.
ఏ బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు అది ఇది అని అన్నారుగా.
బ్యాగులో ఇక్కడ ఎవరికి ఇయ్యరండి అసలు. మా మసాలా ఇయ్యరు ఇక్కడ నూనెలో మట్టికి. నూనెలో మట్టికి
ఏ యూరియా దొరకట్లేదు అది ఇది అని వీడియోలు వస్తున్నాయిగా.
మాకేం లేదు, నూనెలో బాగానే దొరుకుతుంది యూరియా.
బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు.
బ్యాగులు లేదు, ఏం లేదు. బ్యాగుని ఎవరికి కట్టించినట్టు చీటీ అని రుజువులు
కాదు బాబాయ్, గవర్నమెంట్ వచ్చింది రైతులను అసలు పట్టించుకోవట్లేదు అంటగా.
ఇక్కడ పట్టించుకుంటున్నారు. నూనెలో బాగానే ఉంది మాకు.
జగన్మోహన్ రెడ్డి రైతుల్ని ఈ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, ఇబ్బంది గురి చేస్తుంది, నడి రోడ్డు మీద రైతులను వదిలేసింది అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద ఏమైనా అంటారు?
ఏం లేదండి, తలా ఒక మాట అంటారు. పట్టించుకునేది గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లా? పట్టించుకోకుండా నేను వదిలేస్తుంది ఏంటి? పట్టించుకోకపోతే ఇప్పుడు ఈ నెలలో 2 లోడ్లు ఎందుకు వచ్చింది? 2 లోడ్లు ఎందుకు వచ్చింది? మొన్న ఒక లోడ్ వచ్చింది, ఇది మూడో లోడు ఈ నెలలోనే. ఎందుకు పట్టించుకోవట్లే? పట్టించుకుంది రైతు ఎట్లా వదిలేస్తారా? వదిలేసి ఎండిపోవా సేలు?
అసలు యూరియా ఇవ్వట్లేదు, బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు అంటగా.
బ్యాగ్ని ఊరికి లేదు, అమ్ముతూ మరి లేదు. నువ్వు ఎంతమందికని చెప్పు, ఇక్కడ ఎవడూ లేదు.
అయితే యూరియా దొరుకుతుంది.
దొరుకుతుంది మాకు.